గుడ్ మార్నింగ్ అందరికీ, వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
ఇస్తేనమ్మ వాయనం పుచ్చుకుంటున్నామ్మ వాయనం.
ఇవాళ Friday August first ten thirty అవుతుంది మార్నింగ్. నిన్న ప్రిపరేషన్ టాస్క్ ఏమేమి చేసినానో నిన్న నేను నెక్స్ట్ వీడియోలో రిలీజ్ చేస్తా, తప్పకుండా చూడండి. సో ఇప్పుడైతే నేను ఫ్రెష్ ఫ్లవర్స్తో డెకరేషన్ స్టార్ట్ చేస్తున్నా. సో ఈ ఫ్లవర్స్ అన్నీ నేను గుడిమల్కాపూర్ ఫ్లవర్ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుని ఉండే. ఇవన్నీ నేను ఇప్పుడు పెట్టి స్టార్ట్ చేస్తా డెకరేషన్, చూడండి. సో ఇవి నా దగ్గర ఉన్న ఇత్తడి, యాక్చువల్గా బోనంకి యూజ్ చేసిన నేను లాస్ట్ ఇయర్ వరకు, ఇవి బోనం బిందెలు. సో వీటినే రీపర్పస్ చేసి డెకరేషన్కి యూజ్ చేస్తున్నా. సో ఇవాళ మీరు ఒకసారి మన డెకరేషన్ చూస్తే ఈ పాటికి మీకు ఒక ఐడియా వస్తుంది. మొత్తం ఇట్లా బ్రాస్ వైబ్తో చేయాలి అని చెప్పేసి డిసైడ్ అయినా. సో అందుకనే ఇవి యూజ్ చేస్తున్నా. ఇందులోనే ఫ్లవర్ డెకరేషన్ చేద్దాము అని చెప్పేసి. ఇవి ఫోమ్ బ్లాక్స్ దొరుకుతాయి, ఇవి మనకి ఫ్లవర్స్కే యూజ్ చేస్తారు. ఇవి పెడితే ఏంటంటే ఇన్ ప్లేస్ ఉంటాయి, ప్లస్ ఫ్రెష్గా ఉంటాయి. వాటర్ వేస్తాము, this holds water. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మోస్ట్ ఫ్లవర్ డెకరేషన్స్ దీంతోనే చేస్తారు కదా. సో ఇది యూజ్ చేసి చేస్తున్నా ఫ్లవర్ డెకరేషన్. అయితే ఇవాళ నేను అమ్మవారికి కట్టించే శారీ ఎల్లోకి పర్పుల్ బార్డర్, అందుకని డెకరేషన్ కూడా అవే కలర్స్లో చేద్దామని ఎల్లో రోజెస్, పర్పుల్ ఫ్లవర్స్, ఇంకా ఈ ఎల్లో ఈ ఫ్లవర్స్ ఏమంటారో తెలియదు, ఫిల్లర్స్ లాగా యూజ్ చేయడానికి ఇది తీసుకొని వచ్చిన అనమాట. ఫైనల్లీ డెకరేషన్ కంప్లీట్ అయిపోయింది. ఒక ఫార్టీ మినిట్స్ టైం పట్టింది. అబౌట్ టెన్ థర్టీకి స్టార్ట్ చేసిన లెవెన్ టెన్ అవుతుంది. This is the output. ఇందాక మీకు చెప్పినట్టు అమ్మవారి శారీ కలర్స్ పిక్ చేసి చేసిన మొత్తం డెకరేషన్ సెటప్లో I hope అది హైలైట్ అవుతుంది అని చెప్పేసి. Okay, next move on to the next part. Next పార్ట్లో అమ్మవారికి శారీ డ్రేపింగ్ చేద్దాము. అమ్మవారిది అలంకరణ స్టార్ట్ చేద్దాము. అమ్మవారి రూపు అండ్ అమ్మవారికి నేను ఈ ఇయర్ తీసుకున్న శారీ ఎల్లో అండ్ పర్పుల్. మీకు అదే చెప్తుండే కదా ఇందాక, ఎల్లో అండ్ పర్పుల్ శారీ తీసుకున్నా అని చెప్పేసి. ఇది అమ్మవారికి తీసుకున్న శారీ. అయితే నా దగ్గర ఇట్లా బ్రాస్ పాదాలు హస్తాలు ఉన్నాయన్నమాట. మీరు నా వ్రత వరలక్ష్మి వ్రతం కలెక్షన్ వీడియో చూసి ఉంటే మీకు తెలుస్తుంది. సో ఇలాంటి పాదాలు హస్తాలు ఉన్నాయి బ్రాస్వి, ఫుల్ బ్రాస్వి. సో వాటిని ఫిక్స్ చేస్తాను నేను. ఎలా ఫిక్స్ చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ పాదాలు ఫిక్స్ చేద్దాము. అయితే ఈ అమ్మవారు డాల్ ఏదైతే ఉంటుందో రూపం, అది నా దగ్గర ఉంది. సో ఫస్ట్ కాళ్ళు ఇలా పెట్టేయడం అంతే. దీనిపైన నేను ఇందులోంచి ఇంకా బ్లౌజ్ పీస్ కట్ చేయలేదు, ఇప్పుడే కట్ చేస్తా. బ్లౌజ్ పీస్ని నేను మీకు డ్రేప్ చేస్తాను, అది చూపిస్తాను. ఇంకొక పాదం, పాదాలని ఇట్లా ఇలా అన్నా లేకపోతే ఇలా అయినా సెట్ చేస్తాను. అమ్మవారి హస్తాలు ఇవి, ఇవి కూడా ఫుల్ హస్తాలు. సో సేమ్ పాదాలు పెట్టినట్టే ఇవి కూడా ఇట్లా పెట్టేస్తాను అనమాట. బరువుకి పడిపోతున్నాయి కదా, బరువుకి ఇట్లా పడిపోకుండా ఎట్లా సెట్ చేయాలో చూపిస్తాను మీకు. ఇట్లా మనకి దారం ఉండి ఉంటుంది కదా, దారం తీసుకొని వరి అవ్వకండి, ఇది ఇట్లా కనిపిస్తుందని శారీ కట్టాక మొత్తం అదంతా కవరప్ చేసేసేద్దాం మనము. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా అమ్మవారి చీర ఈ సారీ అయితే. నేనైతే ఫుల్ ఫుల్ హ్యాపీ. నేను ఎంత పెద్దగా అయినా, నేను ఎంత చీరలు ఎక్స్పర్ట్ అని ఫీల్ అయినా, మా మమ్మీ మాత్రం నన్ను ఎప్పుడు బ్లౌజ్ని శారీలోకి నుంచి అస్సలు కట్ చేయనీయదు. తప్పు కట్ చేస్తా అనుకుంటావా మమ్మీ? తెలియక కొంగు కట్ చేసేస్తా అనుకుంటావా? చెప్పు మమ్మీ,
ఏమనుకోను అదేందో.
మరి ఎందుకు నన్ను కట్ చేయనివ్వు ఎప్పుడు?
అంటే ఎప్పటికైనా చిన్నపిల్లలానే అనిపిస్తారు కదా అట్లా. మరి ఎంత పెద్ద.
ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది కదా ఈ చీర. ఎల్లోకి పర్పుల్ బార్డర్, డబల్ నేత కంచిపట్టు చీర. అసలు బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది అమ్మవారి శారీ ఈ శారీ. నేను ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నా ఈ కాంబినేషన్లో తీసుకోవాలి ఈ శారీ అని చెప్పేసి, ఫైనల్లీ అమ్మవారికి కుదిరింది. సో నేను దీనికి ప్లీట్స్ వేయడం స్టార్ట్ చేస్తా. ప్లీట్స్ వేయడము చాలా సింపుల్, అంటే మనం రెగ్యులర్గా ఎట్లయితే శారీకి ప్లీట్స్ వేసుకుంటాం కదా అట్లానే అనమాట. ఇట్లా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చీర మొత్తం అంతా ఇట్లనే ప్లీట్స్ వేస్తా కాబట్టి ఇట్లా చేస్తున్నా నేను. లేదు మీకు ఇట్లా వన్ హ్యాండ్తో కంఫర్టబుల్గా ఉంటే వన్ హ్యాండ్తో అయినా సరే చేసేసేయండి. ఇక్కడ ఒక పిన్ పెట్టేసిన, ఇంకొక పిన్ కూడా పెడతా పైనకి. సో నేను చాలా యూట్యూబ్ వీడియోస్లో చూసిన చాలామంది ఇట్లా శారీని ఐరన్ చేస్తారు. నాకు ఎందుకో పర్సనల్గా శారీస్ని ఐరన్ చేయడం అస్సలు ఇష్టం ఉండదు. నేను ఒకవేళ ఒక మేకప్ ఆర్టిస్ట్తోని చేయించుకున్న రోజు కూడా నేను అట్లనే సెట్ చేయండి అని ట్రై చేస్తా, హ్యాండ్స్తోనే సెట్ చేయండి, హ్యాండ్స్తోనే అన్నీ అని ట్రై చేస్తా. ఎందుకంటే క్రీజెస్ అయిపోతాయి కదా, శారీ పాడైపోతుంది. So is the main part. నేను చెప్పినా కదా మనకు ఐరన్ అవసరం లేదు అని. మీరు ఇలా ఫింగర్స్తోని స్ట్రేట్గా అనుకోండి, పట్టు క్లాత్స్ అయితే అవే అవంతలు అవే ఇట్లా కూర్చుంటాయి. సో పైన సైడ్ పిన్ పెట్టేసిన, చిన్న సైడ్ కింద సైడ్ కూడా పిన్ పెట్టేసిన. ఇప్పుడు శారీ మధ్యలోకి పట్టుకొని పిన్ పెట్టాలి, ఎందుకంటే అమ్మవారికి నేను ఇట్లా హాఫ్ ఏ పెడతాను కదా. ఒకసారి వదిలే మమ్మీ. సో యా ఇది హాఫ్ వచ్చింది ఇప్పుడు. సో ఇక్కడ ఒకసారి పిన్స్ కరెక్ట్గా సెట్ చేసుకొని పెట్టుకుంటా. కొంచెం ఇట్లా నిండుగా కనిపించాలి అమ్మవారు అని చెప్పేసి కొంచెం ఇంకొక ఫ్యాబ్రిక్ని అట్లా యాడ్ చేస్తున్నా నేను పైన. ఇది బ్లౌజ్ పీస్తోని అమ్మవారికి బ్లౌజ్ పీస్ లాగా చేద్దాము.
ఇది నేను అమెజాన్లో కొనుక్కున్న కొన్న అన్ అండర్ స్కర్ట్ లాగా అనమాట, పిల్లల ఫ్రాక్స్కి రిలేటెడ్గా. సో నేను ఇది అమ్మవారి కోసమే కొన్నా, సో ఓన్లీ అమ్మవారికే యూజ్ చేస్తాను. సో ఇది కొంచెం హడావిడి హడావిడిలో చూపిస్తున్నానండి. ఇంకా మనకి వ్రతం చేసుకోవడానికి ఇంకా త్రీ టు ఫోర్ వీక్స్ ఉన్నాయి కదా. మీకు కావాలి అనుకుంటే డీటెయిల్డ్గా మీకు చూడాలి అనిపిస్తే కామెంట్ చేయండి. నాకు తెలిసిన శారీ డ్రేపింగ్ ఇంకా డీటెయిల్డ్ స్టెప్స్తో ఒక ఎక్స్క్లూజివ్ వీడియో చేస్తే అప్పుడు మనం ఎంతసేపు అయినా ఓన్లీ శారీ డ్రేపింగ్ పైన ఫోకస్ చేయొచ్చు. అమ్మవారిని రెడీ చేసేసిన తర్వాత కొంచెం టైం తీసుకొని నేను కూడా రెడీ అయిపోయాను ఇట్లా. యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ అనుకుంటా ఈసారి కొత్త పట్టు చీర కట్టుకుందామని, but somehow end up not wearing కొత్త పట్టు చీర. అంటే ఆల్మోస్ట్ కొత్తది, బట్ అంతకుముందు వేసుకుందే వేసుకుంటాను. But yeah, this is my attire today. Thanjavur hand painted blouse ఇది. మీకు డీటెయిల్స్ అన్నీ కావాలి అంటే నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఆల్రెడీ ఉన్నాయి, చూడండి.
మూపేటి చంచనాన తర్చితాయ్ హాలితకత సుబిదాయ్ భూలి మంగళం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములను కలిగించే వరలక్ష్మి వ్రతం అనే మహావ్రతమును గురించి పూర్వము పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినాడు. ఆ కథనే మీకు నేను చెబుతాను, వినండి. పరమేశ్వరుడిలా అన్నాడు, ఓ దేవి, స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలిగించే వరలక్ష్మి వ్రతం అనే ఒకటి ఉన్నది. ఆ వ్రతాన్ని శ్రావణ పౌర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు చెయ్యాలి. అనగానే పార్వతి, నాథ, ఆ వ్రతాన్ని ఎలా చేయాలి? దాని విధి విధానాలు ఏమిటి? ఏ దేవతను పూజించాలి? పూర్వం ఎవరైనా ఈ వ్రతం చేసి ఫలితాన్ని పొందినారా? ఈ సంగతులన్నింటినీ వివరించండి అని చెప్పింది. ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నాము వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నాము వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నాము వాయనం.
ఇట్లా. Can you say thank you mummy?
Thank you, Mummy.
కాలు వేసినవా?
వేసుకున్నా.
ఏమనుకుంటున్నావు మనసులో? ఏమనుకుంటున్నావు మనసులో?
I'm just, I'm doing.
Stay blessed అని చెప్పు.
Be happy అని చెప్పు.
ఉన్నాయా? తెచ్చింది.
I I didn't go.
బీ హ్యాపీ అని చెప్పు.
Be happy.
Thank you నాన్న. ఒకటి నేను మెన్షన్ చేద్దామని అనుకున్నా, ఈ బ్యూటిఫుల్ పీటలు, ఈ పీటలు ప్లస్ ఈ అష్టలక్ష్ములు మొత్తము సయోని హైదరాబాద్ పేజ్ నుంచి తీసుకున్నాను. నేను వాళ్ళని ట్యాగ్ చేస్తాను చూడండి. వాళ్ళ దగ్గర చాలా చాలా అమేజింగ్ కలెక్షన్ ఉంది. అసలు ఈ పీటలు అయితే నా ఫేవరెట్ ఫేవరెట్ అమ్మవార్లు కూడా అసలు ఎంత మంచిగా అనిపిస్తుందో నాకైతే on this festive day. Thank you so much.